హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజైతే మనం muttoncurry చూద్దామండి. ఇది అప్పటికప్పుడు మసాలాలు దంచి పొడి చేసుకొని వేసుకుంటామన్నమాట. సో అట్లా పొడి చేసేటప్పుడు ఫ్రెష్గా మసాలా పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఆ మసాలా పౌడర్ వేసి ఎట్లా చేయాలో ఈరోజైతే మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇందుకోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే మటన్ తొందరగా ఉడుకుతుందండి, అందువల్ల మసాలాలు కూడా ఇందులోనే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది ఒక 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే బిర్యానీ ఆకు, ఇలాచి, జాపత్రి, లవంగ, ఇంకా పట్ట ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా వేగనివ్వాలండి ఇవన్నీ. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మసాలాలు ఇవన్నీ దినుసులన్నీ మాడిపోతాయి అన్నమాట. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఈ స్టేజ్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు అయితే తీసుకోవాలి. గసగసాలు అనేది కూరకి మంచి టేస్ట్ తెచ్చిపెడుతుంది అనమాట. గసగసాలు లాస్ట్లోనే వేసుకోవాలండి, ముందుగా వేస్తే అవి తొందరగా వేగుతాయి కాబట్టి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత ఇంకా దించే ముందు గసగసాలు వేసుకొని ఇలా కొంచెం ఒక నిమిషం అటు ఫ్రై చేసుకొని దించేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఈ లోపల మనం కర్రీ ప్రాసెస్ అయితే చూద్దామండి. అదే ప్యాన్ అదే కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకొని నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక ఇలాచి, 2 లవంగాలు, ఒక చిన్న పట్ట, అలాగే కొంచెం ఆవాలు. మామూలుగా నాన్ వెజ్లో ఆవాలు వేయరు కదండి, కానీ నేను ఆవాలు వేస్తాను అనమాట. అది వేస్తే ఇంకో రకంగా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో అందుకని ఆవాలు కూడా వేస్తాను నేను. ఈ పోపు దినుసులన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 అయితే తీసుకోండి. 3 ఉల్లిపాయలు, 3 టమోటాలు. కేజీ మటన్కి అండి. కేజీ మటన్కి 3 ఉల్లిపాయలు మీడియం సైజు ఉంటాయి కదా, మరి పెద్దవి కాదు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 ఇలా స్లైస్లుగా కట్ చేసుకోవాలి. టమోటాలు అనేది మీ ఇష్టం అండి, నేనైతే 3 వేసాను అనమాట. అంటే గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే 2-3 టమోటాలు వేసుకోవచ్చు, లేదనుకుంటే ఒక 2 టమోటాలు అయితే సరిపోతుంది. నేనైతే 3 టమోటాలు వేసాను. ఇలా ఆనియన్స్ కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి బాగా.
మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము ఉల్లిపాయలు అనేది. చూసాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు అనేది బాగా మగ్గిపోయాయి. ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది కొంచెం వేగితే సరిపోతుందండి. ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. అంటే మటన్ క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోవాలన్నమాట. అంటే మనం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. 3 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదా, చూసారు కదా, అడుగు అంటుంది అనమాట. ఆయిల్ సపరేట్ అవుతూ ఇంత ఇలా వేగితే సరిపోతుంది. సో ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి టమోటాలు యాడ్ చేసుకోవాలన్నమాట. టమోటాలని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇందులోనే మనం ఫ్రెష్గా మటన్ ఉంటుంది కదా, మటన్లో పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. నాన్ వెజ్లో ఎప్పుడైనా రాళ్ళ ఉప్పు అంటారు కదా, రాళ్ళ ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకోవడం వల్ల నీసు వాసన లేకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ మటన్ మొత్తం ఇందులో వేసేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మటన్కి పట్టేటట్టుగా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా మగ్గనిద్దాం. అంటే మటన్లో వాటర్ ఉంది కదా, వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు మగ్గనిద్దాము.
ఒక నిమిషం తర్వాత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులోకి మనం రాళ్ళ ఉప్పు అయితే వేసుకుందాం. కల్లుప్పు అంటారు కదా, రాళ్ళ ఉప్పు అయితే వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే కారం కూడా మీ రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనమాట, స్పైసీనెస్గా ఉంటే. కారం తక్కువ అయితే తినబుద్ధి కాదు. సో మీ రుచికి సరిపడంత కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడ 3 నుంచి 4 వరకు, 4 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం అయితే వేసాను. మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని మొత్తం ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. మటన్ లేతగా ఉండేటట్టు తీసుకోండి. ముదురుదైతే ఎన్ని విజిల్స్ వచ్చినా కూడా గట్టిగానే ఉంటుంది. సో లేతదైతే ఒక 5 విజిల్స్ అట్లా రాగానే ఉడికిపోతుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. నేను తీసుకున్న మటన్ అయితే చాలా లేతదండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి అనమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు లేదా ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు వాటర్ మొత్తం సపరేట్ అయిపోతుంది అనమాట. వాటర్ మొత్తం సపరేట్ అయ్యి మన ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. చూసాం కదా, వాటర్ ఎంత వాటర్ వచ్చాయో. మన వాటర్ ఏమీ వేయలేదు, కానీ మటన్లో ఉండే వాటర్ ఇదంతా ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. సో ఈ స్టేజ్లో ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇదంతా మటన్లో ఉండే వాటరేనండి. మామూలుగా ఫ్రై చేసుకోవాలనుకున్న వాళ్ళైతే వాటర్ మొత్తం మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటారు. నేను కర్రీ చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతుంది. ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే వేస్తున్నాను నేను. పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 to 6 whistles అయితే రావాలండి. ఇది లేతదే కాబట్టి 5 to 6 whistles అయితే సరిపోతుంది. ఇంకా ముదురు మటన్ అయితే 10 విజిల్స్ దాకా పడుతుందన్నమాట. సో మటన్ తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి. చూసాం కదా, 5 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఆయిల్ చూసారు ఎంత బాగా సపరేట్ అయిందో. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాం కదా ముందుకు ఆ మసాలా అయితే ఇందులో పౌడర్ అయితే ఇందులో వేసేసుకున్నామండి.
వేసేసుకొని బాగా ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే మసాలా ఫ్లేవర్ మొత్తం ఇందులో పట్టాలి కాబట్టి 5 నిమిషాల తర్వాత చూస్తే మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఫైనల్గా అయితే ఇందులో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడడానికి కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, చల్లారితే మటన్ అనేది గ్రేవీ చిక్కబడుతుందండి. ఇప్పుడు వేడి మీద పలచగానే ఉంటుంది, కొంచెం చల్లారిన తర్వాత గ్రేవీ అనేది వస్తుందన్నమాట. ఈ స్టేజ్లో ఆపేసుకుంటే ఆ చల్లారిన తర్వాత వచ్చే గ్రేవీకి కరెక్ట్గా సరిపోద్ది రైస్లోకి అయితే. అంతే అండి, మటన్ కర్రీ చాలా సింపుల్గా ఇలా పౌడర్ చేసి మసాలాలన్నీ ముందుగా ఫ్రై చేసి ఫ్రెష్గా దంచుకొని పొడి చేసుకొని వేసుకుంటే మటన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.